Audio Jungle.
Welcome to AS 7 news. Telangana రాష్ట్ర మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మొక్కజొన్న, సోయా కొనుగోలు ప్రజమిత్ర దాల్ మిల్ వద్ద కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఖానాపూర్ ఎమ్మెల్యే గారు, జైనూర్ మార్కెట్ కమిటీ చైర్మన్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూర్ మండలం షాంపూర్లోని ప్రజమిత్ర దాల్ మిల్ వద్ద మార్క్ఫెడ్ ద్వారా మొక్కజొన్న మరియు సోయాబీన్ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారు, వారితో పాటు జైనూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుడ్మేత విశ్వనాథరావు గారు ముందుగా టెంకాయ కొట్టి రిబ్బన్ కత్తిరించారు. వాటి నాణ్యత, తేమ శాతాన్ని పరిశీలించారు. తదనంతరం రైతులతో మాట్లాడుతూ ప్రతి గింజను, అన్ని రకాల పంటను రైతుల నుండి మద్దతు ధరకు ప్రజాప్రభుత్వం కొనుగోలు చేస్తుందని ఆయన అన్నారు. రైతులందరూ దళారులను నమ్మి మోసపోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.